అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత, అలాగే పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan ద్వారా రెండో విడత ₹7000, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి ₹10,000 చొప్పున డబ్బులను విడుదల చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి యొక్క అంటే ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, ఏ రైతులకు జమ అవుతాయి, మరి దీనికి సంబంధించి రైతులు ఏమైనా కూడా వివరాలు అనేటివి అందజేయాలా, మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ pm kisan అనేది చాలా పెద్ద పథకం. రైతులకు ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో ఈ సాయాన్ని అందిస్తామని చెప్పి గతంలోనే ప్రభుత్వం చెప్పింది. మరి pm kisan డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఇప్పటికే అన్నదాత సుఖీభవ ₹5,000, pm kisan 20 విడత ₹2,000, రెండు కలిపి ₹7,000 రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడతలో మళ్ళీ కూడా ₹7,000 ఇస్తారు. మరి మూడో విడతలో ₹6,000 ఇస్తారు. ప్రస్తుతానికి రెండో విడతకు సంబంధించిన డబ్బులను వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడతతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ, అంటే ఇటీవల మనకు భారీ వర్షాలు కురిశాయి, వరదలు వచ్చాయి, పంటలు చాలా మంది రైతులు నష్టపోయారు. వారు వేసినటువంటి పంటను బట్టి వారికి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం వారందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా ఎప్పుడు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మరి రైతులు ఏమైనా చేసుకోవాలా, ప్రత్యేకంగా ఏమైనా చేయాలా అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతో మంది రైతులకు ఎంత చేసినా తక్కువే. అన్ని రకాల పంటలు పండిస్తూ ఉన్నా కూడా రైతు నష్టపోతూనే ఉన్నారు. ఇటీవల చూసాం మనకు ఉల్లికి మద్దతు ధర లేదు, టమాటాకు మద్దతు ధర అంటే టమాటాకు కూడా ధర లేదు. ఇట్లా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రైతుల ఇబ్బందులను ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని రైతులకు గిట్టుబాటు ధర కల్పించేట్టుగా మనకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని వారికి మనకు నిన్న రోజున కూడా మనకు ఉల్లి రైతులకు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉల్లిపాయల రైతులకు ప్రభుత్వమే కొనుగోలు చేసి వారికి మంచి ధర ఇస్తుందని చెప్పేసి కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఇట్లా రైతులకు ఎంత చేసినా కూడా తక్కువే, ఎంత ఇచ్చినా కూడా తక్కువే. మరి ఈ నేపథ్యంలోనే ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతులకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మరి ఈ పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూసేయండి. అలాగే మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. మరి ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా తెలుసుకుంటారు. మరి దానికంటే ముందు లైక్ చేసేయండి వీడియోని. మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు మీరు. ఈ డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంట ఆన్ చేసి పెట్టండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava, pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు pm kisan డబ్బులు ఇస్తుందో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి, అదే విధంగా అంటే సంవత్సరానికి pm kisan కింద కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 6,000 ఇస్తుంది 3 విడతల్లో. విడతకు 2,000 రూపాయలు వస్తాయి. ఫస్ట్ విడత ఎప్పుడు ఇస్తారంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఇస్తారు. రెండో విడత ఆగస్ట్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మధ్యలో ఇస్తారు. మరి మూడో విడత డిసెంబర్ నుంచి ఫిబ్రవరి, మార్చి మధ్యలో ఇస్తారు. ఇట్లా 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇట్లా ఇస్తే మీకు మరింత మేలు జరుగుతుంది అనమాట. అంటే విడతల వారీగా ఇవ్వడం వల్ల ఏంటంటే విత్తనాలు కొనుక్కోవడానికి కానీ సీజన్ బట్టి, అలాగే ఎరువులు కొనుక్కోవడానికి కానీ ఇట్లా వాటికి ఉపయోగపడుతుంది అనమాట ఈ డబ్బులు అనేది. మరి ఈ విధంగా ప్రభుత్వం ఇప్పటికే ప్లాన్ చేసి ఆగస్టులో మనకు అన్నదాత సుఖీభవ pm kisan కింద తొలి విడత డబ్బులు అయితే ఇచ్చారు. 7,000 రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగిందనమాట, 7,000. మరి ఇక రెండో విడత కింద చూస్తే మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రెండో విడతలో కూడా 7,000 వస్తాయి, మూడో విడతలో 6,000 వస్తాయి. మరి రెండో విడత అనేది మనకు ఈ అక్టోబర్ నెలలో విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి అక్టోబర్ 18వ తారీఖున డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి అక్టోబర్ 18వ తారీఖున ఈ అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత 7,000 రూపాయలతో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రాబోతున్నాయి. అంటే ఎవరైతే రైతులు పంటలు వేసి నష్టపోయి ఉంటారో, ఇటీవల వర్షాలు వచ్చే వర్షాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు పంటలు నష్టపోయారు. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరి వర్షాల వల్ల ఎక్కువ శాతం రైతులు నష్టపోతూ ఉన్నారు. మరి రైతుల పంటలు నష్టపోయినటువంటి వారి రైతుల పంటలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఎప్పటికప్పుడు పంట నమోదైతే చేస్తూ ఉన్నారు. నష్టపోయినటువంటి పంట వివరాలని కూడా నమోదు చేస్తూ ఉన్నారు. మరి నమోదు చేసి రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పంట నష్టపరిహారం కూడా ఈ అక్టోబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి అక్టోబర్ నెలలో డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో annadata sukibhava pm kisan రెండో విడత 7,000 రూపాయలు రావాలన్నా, పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50-60 వేల రూపాయల వరకు కూడా వస్తాయి. ఈ డబ్బులు రావాలన్నా కూడా రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా రైతులంతా కూడా తప్పనిసరిగా 3-4 పనులు అయితే చేసుకోవాలి. ఎందుకంటే మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే, మీకు గుర్తు చేసేది ఇదే. మొట్టమొదటిగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోండి, దాని తర్వాత ఈకేవైసీ చేసుకోండి, దాని తర్వాత ఎన్పిసిఐ చేసుకోండి, దాని తర్వాత వెబ్ల్యాండ్ లో మీ యొక్క ఆధారు మీ యొక్క ఖాతా నెంబర్కు లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. ఇవి చూసుకుంటే కనుక ఈ 4 పనులు మీరు కనుక చేసుకుంటే మీకు చేతిలో ఉన్నట్లు డబ్బులు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అందరికంటే ముందుగానే మీకు డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, మీరు ఏమి ఆలోచించాల్సిన పని లేదు, నేరుగా మీకు ఒక డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే మనం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ముందుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదనేది గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీ డేటా ఉందా లేదా, మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఈకేవైసీ. మరి ఈకేవైసీని ఇంట్లో కూర్చునే చేసుకోవచ్చు. గతంలో చాలా వీడియోల్లో చెప్పాను నేను ఎలా చేసుకోవాలనేది. నేరుగా మీ ఫోన్ తీసుకోండి, మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి, అక్కడ pmkisan.gov.in అని చెప్పి టైప్ చేయండి, ఒక లింక్ వస్తుంది, ఆ లింక్ క్లిక్ చేయండి. pm kisan కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్తారు. అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేయండి. అందులో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇవ్వండి. మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేస్తే మీరు ఈకేవైసీ అక్కడ అయిపోతుంది. అంటే మీకు ఈకేవైసీ పూర్తిగా లేకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తానే ఈకేవైసీ అయిపోతుంది అనమాట. మీరు కంగారు పడాల్సిన పని లేదు. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఏదైతే ఉందో రెండోదిగా మీరు ఎన్పిసిఐ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఈ విధంగా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చుని, లేదంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఎంటర్ చేసి మీ దగ్గర వేలిముద్ర అనేది తీసుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీ అనేది మ్యాండేటరీ అండి. pm kisan డబ్బులు రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా, annadata sukibhava డబ్బులు రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా కూడా ఈకేవైసీ అనేది మ్యాండేటరీ. ఈకేవైసీ కనుక లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా అనేది తెలుసుకోవాలి. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎలా చెక్ చేసుకోవాలంటే బ్యాంకు మీ ఏ అకౌంట్ ఉందో ఆ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకుకి వెళ్ళి ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఒకసారి బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్లో ఉందో మీ యొక్క అకౌంట్ అనేది అక్కడికి వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మెయిన్ గా మీరు చూడాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఎప్పుడైనా కానీ మీకు డబ్బులు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం తరపున అంటే వెబ్ల్యాండ్ లో మీ యొక్క వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేస్తుంది. అంటే మీరు రైతా కాదా, వెబ్ల్యాండ్ లో మీ యొక్క భూమికి మీ యొక్క ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో భూమికి సంబంధించి ఆ ఖాతా నెంబర్కి మీ యొక్క ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేస్తారు. ఈ డేటా ఆధారంగానే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క వెబ్ల్యాండ్ లో మీ వివరాలు నమోదయ్యాయా లేదా అనేది మీ ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అక్టోబర్ 18వ తారీఖున రెండో విడత కింద 7,000 రూపాయలు అయితే ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే రైతులు పంటలు వేసి నష్టపోతూ ఉంటారో ఆ రైతులంతా కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తుంది. మరి ఎకరానికి 10,000 రూపాయలు రావాలి అంటే ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. మీరు ఈ క్రాప్ అనేది ఎలా చేసుకోవాలనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి ఈ క్రాప్ నమోదు ప్రక్రియ ఈ నెల 30 వరకు కూడా అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను సంప్రదించి అక్కడ మీరు ఈ క్రాప్ అనేది చేయించుకోండి. అంటే ఈ పంట మీరు నమోదు చేయించుకోండి. మీరు ఏ పంట వేసినా ఎన్ని ఎకరాల్లో వేసినా కానీ మీరు ఏం చేస్తారంటే మీ పంట అనేది నమోదు చేయించుకోవాలి, ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. నెల 30 లోపు ఈ క్రాప్ చేయించుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో మీరు ఏదైనా ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి, మరి ఎండాకాలం వస్తుంది, మరి పంటలు ఏదైనా నష్టపోతే మీకు పంట నష్టపరిహారం రావాలంటే ఈ క్రాప్ డేటా ఆధారంగానే మీకు పంట నష్టపరిహారం వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోండి. ఇట్లా అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ annadata sukibhava pm kisan కింద 7,000, ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మన ఏపీ ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.